దేవునికి స్తోత్రం. పరిశుద్ధుడైన దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈరోజు అనుదిన వాక్య భాగాన్ని చదువుదాం. ఆదికాండము యాభైవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడెను. ఇక్కడ ఈ వచనం దేవుడు యోసేపు గురించిన సంఘటన ఇక్కడ దేవుడు మాట్లాడడం జరుగుతుంది. అంటే దేవుడు ఒకటి నేర్పిస్తున్నాడు ఈరోజు మనకి. అదేంటంటే దేవుడు పోషణ కలిగించేవాడు, అంటే పోషించే దేవుడు. ఆయన పోషించే దేవుడుగా మనలను ఆయన ఏర్పాటు చేస్తాడు, మనలను ఆయన నియమిస్తాడు. ఎందుకు అని అంటే యోసేపు జీవితంలో గొప్ప సంఘటనలు, గొప్ప పరిస్థితులు జరిగాయి. ఎందుకంటే అన్నల ద్వారా. ఎందుకనంటే యోసేపుని అన్నలు తృణీకరించారు, ఎన్నో నిందలు వేశారు, అవమానించారు. అయితే యోసేపు జీవితంలో యోసేపు ఎప్పుడు నిజాయితీగా ఉన్నాడు, ఎప్పుడు నిజాయితీ. ఆ నిజాయితీ అనేది యోసేపు జీవితంలో అతనికి ఏం తీసుకొచ్చిందో తెలుసా? నిజాయితీగా ఉన్నాడు కాబట్టే నిందించారు, నిజాయితీగా ఉన్నారు కాబట్టే తృణీకరించబడ్డాడు, నిజాయితీగా ఉన్నాడు కాబట్టే అసహించుకున్నారు, అతన్ని దూరం పెట్టారు. ఎందుకని ఇదంతా నిజాయితీగా ఉన్నాడు కాబట్టి యోసేపు. అయితే యోసేపుని అంతగా తృణీకరించిన, నిందలేసిన, శ్రమ పెట్టారు. నిజాయితీగా ఉన్న ఒకే ఒక కారణాన్ని బట్టి యోసేపు అన్నలందరూ కూడా అతన్ని శ్రమ పెట్టారు. అయితే దేవుడు చేసిన గొప్ప కార్యం ఏంటో తెలుసా? అది యోసేపు యొక్క జీవితాన్ని సాక్ష్యం. అలాగ నిందించబడి, అవమానపరచబడి, శ్రమ పెట్టబడి, బాధ పెట్టబడి, బాధించబడినటువంటి యోసేపు, అమ్మివేయబడినటువంటి యోసేపు జీవితంలో దేవుడు ఎవరైతే తృణీకరించారో, ఎవరైతే వారి దగ్గరికి రానివ్వలేదో, ఎవరైతే దూరం పెట్టారో, ఎవరైతే కాదు అని అన్నారో, ఎవరైతే విమర్శించారో, ఎవరైతే భయంకరంగా బాధించారో వాళ్ళకే యోసేపును దేవుడు పోషణకర్తగా మార్చేశాడు దేవుడు. ఆమేన్. దేవుని సన్నిధిలో నిజంగా చూడండి, యోసేపు మాకు వద్దన్నారు, నువ్వు మా దగ్గర ఉండొద్దన్నారు, నువ్వంటే మాకు పడదన్నారు, నీకు మాకు సంబంధం లేదన్నారు. ఎవరైతే అలాగన్నారో వారినే యోసేపు పోషించేలా దేవుడు చేశాడు. వారికే యోసేపు తోడుగా ఉండేలా దేవుడు చేశాడు. ఇప్పుడు యోసేపే లేకపోతే వారి యొక్క పోషణే లేని పరిస్థితి.
అలాగా దేవుడు యోసేపుని ఏర్పాటు చేశాడు, నియమించాడు. ఈరోజు నీ జీవితంలో కూడా అనేక మంది ఒకవేళ నిన్ను కాదనుకుంటున్నారేమో, నిన్ను దూరం పెడుతున్నారేమో, నిన్ను నిందిస్తున్నారేమో, విమర్శ చేస్తున్నారేమో, నిన్ను శ్రమ పెడుతున్నారేమో, కానీ వాళ్ళందరినీ దేవుడు ఎవరైతే నిన్ను అలా చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా, వాళ్ళందరికీ దేవుడు ఒకానొక దినాన నీవే వాళ్ళందరికీ కూడా పోషణగా మారేటువంటి కార్యాన్ని దేవుడు చేస్తాడు. ఆ రీతిగా దేవుడు నడిపించగలడు. యోసేపు జీవితం యొక్క సాక్ష్యం అది. ఎందుకంటే యోసేపు అలాగున్నాడు. ఎంత కుమిలిపోయాడో, ఎంత బాధపడ్డాడో, ఎంత నిరుత్సాహపడిపోయాడో, అంతకంటే ఎక్కువ యోసేపుని దేవుడు వాళ్ళ ఎదుటే నిలబెట్టాడు. దేవుడు వాళ్ళ ఎదుటే అలా రీతిగా చేశాడు దేవుడు. నీ నా జీవితంలో కూడా అంతే. ఈరోజు ఒకవేళ నీ పరిస్థితి కూడా అలాగే ఉండొచ్చు. అయితే ఒకటి గుర్తుపెట్టుకో, ఒకానొక రోజు నిన్ను కూడా దేవుడు వాళ్ళందరికీ ఎదుటే నిన్ను గొప్పగా ఆయన దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, ఎన్నిక చేస్తాడు, నిలబెడతాడు, స్థిరపరుస్తాడు. కనుక అలా జరగాలంటే యోసేపు ఎలా ఉన్నాడో మనం అలాగే ఉండాలి. ఎలా ఉన్నాడు? నిజాయితీగా యోసేపు ఉన్నాడు. ఆ నిజాయితీగా ఉన్నబట్టే ఇవన్నీ వచ్చాయి. నీవు కూడా అలాగే ఉండు. ఇలా ఉంటున్నాను కాబట్టి వస్తున్నాయి అంటే అయినా పర్లా, కానీ దేవుడు నిన్నే, ఎందుకు ఎప్పటికైనా యథార్థతే నిలబడుతుంది, నిజాయితీకే గెలుపు అనేది యోసేపు అన్నలకి తెలియలేదు ఎప్పటికైనా. కానీ చివరికి గెలిచింది నిజాయితీయే, నమ్మకత్వమే. కనుక యోసేపు అలా ఉన్నాడు. ఈరోజు నువ్వు కూడా అలా ఉన్నప్పుడు చివరికి దేవుడు నిన్ను గెలిపిస్తాడు, నిలబెడతాడు, అనేక మందికి ఆశీర్వాదకరంగా దేవుడు నిన్ను మారుస్తాడు యోసేపులా. అలాగా దేవుడు నిన్ను కూడా దేవుడు నడిపించి తన కృపను నీ మీద, నీ కుటుంబం మీద కలుగ చేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడు అయిన దేవా, శక్తిమంతుడా, సజీవుడా, నీకు వందనాలు. ఈరోజునైనా నువ్వు పోషించే దేవుడు, పోషణగా మనను మార్చే దేవుడు. తన యోసేపు అన్నల విషయంలో ఏవైతే జరిగిందో మా జీవితంలో అనేక మంది అలా ఉన్నప్పటికీ నువ్వు మమ్మల్ని ఆ రీతిగా నడిపించుటకు సమర్థత కలిగిన దేవుడు. కనుక ఈరోజు ఎవరైతే ప్రభు ఆ స్థితిలో ఉన్నారో ఆ బిడ్డలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో తండ్రి, వారిని ఒక్కసారి దర్శించు. ఎవరైతే వారిని కాదనుకున్నారో, ఎవరైతే వారిని వద్దనుకున్నారో, ఎవరైతే వారిని తృణీకరించారో వారికే నీ కుమారుడు, నీ కుమార్తె ఆదరణగా నిలిచే కృప, అండగా నిలిచే కృప నువ్వు దయచేసి స్థిరపరిచి నిలబెట్టి నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.